హలో అందరూ, welcome back to our channel. చూడండి, ఇవాళ చూపించేటి ఏంటంటే మా కట్ వర్క్ మగ్గం బ్లౌజ్ అన్నమాట. ఇవాళ కట్ వర్క్ ఉన్నది నేను బ్లౌజ్ కుడుతున్నాను అన్నమాట. వాళ్ళకి కుట్టిన తర్వాత చాలా అందంగా ఉంటుంది వేసుకున్నాకనన్నా. కానీ దానికి ముందు మనం ఎన్ని కష్టాలు పడతామో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అన్నమాట. చూడండి, మనం ఇప్పుడు ఒక మగ్గం వర్క్ బ్లౌజ్ కుట్టాలి అంటే సింగిల్ పాదం చాలా అవసరం. ఎందుకంటే దానికి చాలా అంటే చాలా పూసలు ఉంటాయి. డబల్ పాదం ఉంటే పూసలన్నీ పగిలిపోతాయి కాబట్టి వాల్యూ ఉండదు దానికి. కాబట్టి నేను ఇవాళ కట్ వర్క్ గురించి ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అంటే, కట్ వర్క్కి కట్స్ ఉన్న తోలన్నీ మూలలు మనం దింపాల్సింది వస్తుంది. దారము ఆ మూలల కాడ కంపల్సరీ దారం ఉండాల్సింది వస్తుంది. ఎందుకంటే మనం అక్కడ కట్స్ చేయాలి కాబట్టి మనం కత్తెరతో కట్ చేస్తేనే ఆ మూలలు అనేటివి నీట్గా తిరుగుతాయి, లేకపోతే తిరగవు. కాబట్టి నేను ఇవాళ మా కట్ వర్క్లో ఏమి ఇబ్బంది ఉందంటే, మనం ఇలా వేసుకుంటప్పుడు పూసల మీద పాదం పడుతుంది చూసారా మీరు. అలా కావద్దంటే మనం మూలల దగ్గర ఇట్లా పాదం లేపుకొని రెండు మూడు అడుగులు ముందరకు వచ్చిన తర్వాత మళ్ళీ సాఫ్గా వెళ్ళిపోయి మళ్ళీ మూల దగ్గర నేను పాదం లేపుకొని స్టిచ్ చేసుకుంటున్నా చూసారు కదా. ఇలా చేసుకుంటే మన మగ్గం వర్క్ అనేది నీట్గా వస్తుంది అండ్ ఏమన్నా పూసలున్నా పగిలిపోకుండా ఉంటాయి. మన మిషన్కే కానీ సూదులకే కానీ ఎటువంటి ఇబ్బంది రాకుండా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఇలా. ఎందుకంటే చాలామంది తెలియని వాళ్ళు ఉంటారు, తీసుకుంటారు కానీ కుట్టేటప్పుడు చాలా ఇబ్బందులు పడతారు. కాబట్టి ఎవరికి ఇట్లాంటి ఇబ్బందులు రాకుండా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు. మన ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ కంపల్సరీ కొట్టి గంట సింబల్ కొట్టండి. చూసారా కుట్టిన తర్వాత ఇంత బాగుందో కదా. మనం లోపల సైడ్ అంతా అయిపోయిన తర్వాత హెమ్మింగ్ కూడా చేసుకోవాలండి, ఎందుకంటే లైనింగ్ పైనకి రాకుండా ఉంటుంది. ఇదే అన్నమాట మన కట్టు మగ్గం వరకు. చూడండి ఎంత బాగుందో.